క్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు తెలియజేసుకుంటున్నాను. పదకొండవ అధ్యాయంలోకి వచ్చేస్తే పేతురు తిరిగి బయలుదేరాడు. ఎక్కడికి ఎక్కడికి బయలుదేరాడో ఇక్కడ మనము చూద్దాం. పదకొండవ అధ్యాయం మొదటి వచనం నుండి మనం చదివినట్లయితే, అన్యజనులను దేవుని వాక్యమును అంగీకరించిరని అపోస్తలులను యూదయందంతటనున్న సహోదరులను వినిరి. పేతురు యెరూషలేమునకు వచ్చినప్పుడు సున్నతి పొందిన వారు, నీవు సున్నతి పొందని వారి యొద్దకు పోయి వారితో కూడా భోజనం చేసితివని అతనితో వాదము పెట్టుకునిరి. ఏమంటండి, ఇప్పుడు పేతురు ఏం చేశాడంటే, ఇక్కడ నుంచి ఎవరైతే సహోదరులు వచ్చారో వాళ్ళు తిరిగి ప్రయాణమైపోయారు. వచ్చిన వాళ్ళకి బాప్తిస్మం ఇచ్చి వాళ్ళని రక్షణలోకి నడిపించి, అంటే కొర్నేలిని, కొర్నేలి ఇంటి వారిని, ఆ తరువాత ఎవరైతే నమ్మి విశ్వసించి యేసు దేవుని కుమారుడని తమ నోటితో ఒప్పుకొని బాప్తిస్మం పొందారో వారందరికీ బాప్తిస్మం ఇచ్చి పేతురును తనతో పాటు వచ్చిన సహోదరులను బయలుదేరారు. ఈ మాట అంటే ఏమేం జరిగాయి అన్న మాటలు ఎవరికి వినిపించాయి? సహోదరులకు వినిపించాయి, సున్నతి పొందిన వారికి వినిపించాయి. సున్నతి ఎవరు పొందుతారంటే ఇజ్రాయేలు వారు మాత్రమే పొందుతారు సున్నతి, అవునా కదా? అది శరీర సంబంధమైన సున్నతి. ఆ సున్నతి పొందిన వాళ్ళకి ఈ మాట వినిపించింది. ఏమని? అన్యజనులు కూడా దేవుణ్ణి అంగీకరించారు, వాళ్ళు కూడా బాప్తిస్మం పొందితే ఈ విధంగా జరిగింది. ఇదిగో పేతురు కొర్నేలి ఇంటికి వెళ్ళినప్పుడు పరిశుద్ధాత్మ వరము వారికి అనుగ్రహింపబడిందన్న మాట విని ఆశ్చర్యపోయారు. అదే మాట అంటున్నాడు మొదటి వచనంలో, అన్యజనులను దేవుని వాక్యమును అంగీకరించిరని అపోస్తలులను యూదయందంతటనున్న సహోదరులను వినిరి. ఎవరి సహోదరులు? సంఘముగా ఏర్పాటైన వారు. ఎవరు? సంఘముగా అంటే యేసు క్రీస్తులోనికి బాప్తిస్మము పొందిన వారు సహోదరులు. అంటే అంటే ఈ మాట అపోస్తలుల వరకు వెళ్ళింది. ఇదిగో పేతురు వెళ్ళాడట, పేతురు కొర్నేలి ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ పరిశుద్ధాత్మ అను వరము వారికి అనుగ్రహింపబడిందంట. వారు ఆ భాషలు మాట్లాడే కృపావరాన్ని పొందుకొని అన్య భాషలతో మాట్లాడారంట. ఆ తర్వాత బాప్తిస్మం పొందుకున్నారంట. ఈ విధంగా అన్యులు కూడా దేవుణ్ణి అంగీకరిస్తున్నారు కానీ యూదయ అంటే యూదులు అంగీకరించట్లేదు అనే మాట అపోస్తలులకి వినిపించింది. అంటే అపోస్తలుల గ్రహింపుకొచ్చారు. తర్వాత యూదయ దేశం అందంతటా అన్యులు మారారా, అన్యులు మారారా, అన్యులు కూడా దేవుణ్ణి విశ్వసిస్తున్నారా అనే మాట అదంతా పాకిపోతూ ఉన్నప్పుడు పేతురు యెరూషలేమునకు వచ్చాడు. పేతురు తిరిగి ప్రయాణమై అపోస్తలులందరూ ఎక్కడున్నారు? ఇదిగో గొప్ప శోధన కలిగింది, గొప్ప హింస కలిగిందని మనం విన్నాం, అవునా కదా? గొప్ప హింస కలిగినప్పుడు యెరూషలేములో అపోస్తలులు మాత్రమే ఉన్నారు, క్రీస్తుని నమ్ముకున్న వాళ్ళు. మిగతా వాళ్ళంతా చెల్లా చెదురైపోయి ఎక్కడెక్కడ ప్రాంతాలకు వెళ్ళిపోతున్నారో అక్కడక్కడ ప్రకటిస్తూ వస్తున్నారు. అందులో ప్రకటించిన వాడే స్టెఫెను.
అందులో ప్రకటించిన వాడే ఫిలిప్పు, అవునా కదా? స్టెఫను రాళ్లతో కొట్టబడి చంపుతు చంపబడుతున్నప్పుడు ఇదిగో యేసు ప్రభువా నా ఆత్మని నీకు అప్పచెప్పుకుంటున్నా, వీళ్ళు వీళ్ళను క్షమించు అన్నాడు. ఫిలిప్ ఏం చేశాడు? ఇదిగో ఐథియోపియా దేశపు నపుంసకుడు వచ్చినప్పుడు అతనికి మార్గ మధ్యంలో అతని రథాన్ని కలుసుకొని చెప్పాడా లేదా? ఇదిగో నువ్వు చదువుతున్నదేంటో నీకు అర్థమవుతుందా? ఇదిగో బొచ్చు బొచ్చు కత్తరించి వాని ఎదుట గొర్రెపిల్ల మౌనముగా ఉండినట్లు ఆయన దెబ్బలు కొడుతున్న వారి ఎదుట, సిలువ వేస్తున్న వారి ఎదుట, ఆ చేతుల్లో కాళ్ళల్లో మేకులు కొడుతున్న వారి ఎదుట, కొరడాలతో కొడుతున్న వారి ఎదుట మౌనంగా ఉన్నాడు. ఆయనకు న్యాయమైన తీర్పు దొరకలేదు. ఇదిగో ఆయనే క్రీస్తు, ఆయనే యేసు. ఆయనను విశ్వసించిన వారికి నిత్య జీవం ఉంది. ఆయనను విశ్వసించిన వారు బాప్తిస్మం పొందితే రక్షణ ఉందని ఫిలిప్పు తెలియజేశాడు, అవునా కదా? ఈ విధంగా అపోస్తలులు యెరూషలేములో ఉన్నారు, యెరూషలేములో ప్రకటిస్తూ ఉన్నారు. కానీ చెల్లా చెదురైపోయిన వారు అనేక ప్రాంతాలకు వెళ్ళి వస్తారు.